హాయ్ అందరికీ. ఇదిగోండి ఈరోజైతే కైమా కూర చేయబోతున్నాను. ఇదిగోండి కైమా అంతా కూడా ఇలా శుభ్రంగా కడిగేసుకోవాలి. వాటర్లో వేసుకుని చక్కగా ఇలాగ మొత్తం అంతా వాటర్ అంతా తీసేసుకుని ఇలాగైతే ప్లేట్లో పెట్టుకోవాలి. ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ఇందులో మనకి గుండెకాయలు అవి వస్తాయి కదా, అవన్నీ కూడా పక్కన పెట్టుకున్నాను. అలాగే క్లీన్ చేసిందంతా కూడా పక్కన పెట్టాను కదా. మరి స్టవ్ వెలిగించి ఒక బాండే పెట్టుకుని అందులో అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ ఏంటంటే పప్పు నూనె వేసాను నేను. కైమా కూరకి మంచి టేస్ట్ వస్తుందండి ఇలా పప్పు నూనెతో కనుక వండుకుంటే. అలాగని అందరూ ఏం వండుకోవసరం లేదు, ఏంటంటే ఉంది కాబట్టి నేనైతే వండుతున్నాను. కానీ కైమా కూరకి మంచి కైమా కూర ఎలాగ బాలంతరాలు వండి పెడతారు కదా, పప్పు నూనెతో వండి పెడితే మంచి టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి అలా వండితే. దీనికి ప్రత్యేకమైన రుచి కూడా ఉంటుంది ఇలా పప్పు నూనెతో కనుక కైమా కూర చేసుకుంటే. మరి కైమా కూర నేనైతే ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూస్తున్నారు కదా. నేనైతే ఫస్ట్కి అయితే ఇదిగోండి ఉల్లిపాయలు వేగిన తర్వాత అయితే కైమా అంతా కూడా ఇందులో వేసేసాను. ఇలాగా ఒక 10 నిమిషాలు మూత పెడితే ఇందులో వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. వాటర్ వచ్చి ఇలా ఇదిగోండి మూత తీసి చూస్తే వాటర్ అనేది ఇదిగోండి మటన్లో కూడా ఇలాగ ఎంత వాటర్ వచ్చిందో చూడండి. ఇలా ఉండగానే 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా చేసింది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కైమా అంతటికి పట్టేటట్టు అయితే ఇలా గరిటెతో అయితే కలిపేసుకోవాలి. ఈ వాటర్ అంతా ఇంకిపోయేటప్పటికి చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కైమాకు పట్టి మంచి టేస్ట్ అనిపిస్తుంది. ఇలాగా చక్కగా కలిపేసుకున్న తర్వాత అయితే మళ్ళీ ఒక్క 10 నిమిషాలు ఇలా మూత పెట్టుకుంటే వాటర్ అంతా కూడా కైమాకు పట్టేస్తుంది. ఇదిగోండి వాటర్ అంతా కూడా ఎగిరిపోయింది కదా. ఇలాగ ఎగిరిపోయిన తర్వాత చక్కగా ఇదిగోండి కలిపితే భలే కనబడుతుంది కదా. ఇంత బాగా వాటర్ అంతా ఎగిరిపోయేదాకా ఉంచితేనే బాగుంటుంది. ఇలాగ ఎగిరిపోయిన తర్వాత అయితే వాటర్ అంతా కూడా ఒక చిటికెడు పసుపు అలాగే 2 స్పూన్లు సాల్ట్ వేసాను నేను. కారం కూడా సరిపడగా వేసుకోవాలి. నేనైతే ఒక 2 స్పూన్లన్నర అయితే కారం కూడా వేసాను. ఇలా వేసిన తర్వాత మొత్తం కైమా అంతటికి పట్టేటట్టు అయితే ఇలా గరిటెతో అయితే కలిపేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అలాగే కామనే కదా, ఎవరైనా వేస్తారు. అదే ఎంత కావాలనేది చాలామంది కొంచెం తక్కువ వేసుకుంటారు, నేనైతే ఎక్కువ వేసాను. మంచి టేస్ట్ ఉంటుంది మనకి, మటన్ అనేది నీసు వాసన రాకుండా చాలా బాగుంటుంది. ఇలాగా కరెక్ట్గా సరిపడగా అయితే వేసాను నేను.
ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కైమా అంతటి పట్టేసింది కదా. ఇలాగా 1 లీటర్ నీళ్ళ వరకు వేసుకోవాలి. ఎందుకంటే కుక్కర్లో వేయకుండా మామూలుగా వండేటప్పుడు అయితే నీళ్ళు ఎక్కువ వేసుకోవాలి. కైమా కథ ఉడికిపోతుంది అనుకోవద్దు, చక్కగా ఉడికి మెత్తగా ఉండాలంటే చక్కగా ఇలా 1 లీటర్ నీళ్ళు వేసుకుని కలుపుకొని మూత పెట్టేసుకుంటే ఇదిగోండి దగ్గరికి వచ్చేసింది కదా. ఇలా కొంచెం వరకు ఎగిరిపోయిన తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇదిగోండి బాగా దగ్గరికి వచ్చేసింది. మళ్ళీ మూత తీసి చూస్తే ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకుంటే అది ఇంట్లో చేసిందే ధనియాలు, అలాగే నేను చాలా మసాలాలు వేసి చేసింది ఇది. ఇలా మసాలా దినుసులన్నీ వేసి చేసిన పొడి మాత్రమే వేసుకోండి. బయట మటన్ మసాలాలు అవి అమ్ముతారు, అవి వేసుకుంటే అంత బాగోదు. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసుకుంటే కైమా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఈ విధంగా మసాలా కూడా వేసేసాం కదా, గరం మసాలా వేసుకున్నాం. మళ్ళీ కలుపుకుని ఒకసారి మూత పెట్టుకుంటే ఇదిగోండి ఆయిల్ పైకి తేలుతుంది. ఇలా పైకి తేలినప్పుడు ఒకసారి గరిటె పెట్టి కలుపుకున్న తర్వాత ఇదిగోండి కొత్తిమీర వేసుకుంటే ఫైనల్గా మనకి కైమా కూర అనేది రెడీ అయిపోతుంది. కైమా కూర మాకు తెలియదా అనుకుంటారు కదా చాలామంది, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తూ ఉంటారండి. నేనైతే ఇలా చేస్తాను. మరి రేపు ఎల్లుండి నుంచి కార్తీక మాసం అయితే వచ్చేస్తుంది కదా మనకి, ఇంకా చాలామంది తినరు కదా. ఇది last video, non veg video అయితే లాస్ట్ వీడియో ఇది. మరొక 1 మంత్ వరకు కూడా నాన్ వెజ్ వీడియోలు అయితే మన ఛానల్లో రావు ఇంకా. అందుకనే ఈరోజు మేకకాళ్ళ కూర అలాగే కైమా కూర కూడా నేను ప్రిపేర్ చేశాను. ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత చాలా బాగా వచ్చిందండి. కైమా కూర కూడా బాగా వచ్చింది, అలాగే కాళ్ళ కూర కూడా చాలా బాగా వచ్చింది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోల కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.